Hi friends, good morning. పొలి కథానిక సంపుటి నుండి మరొక కథ విందాము. కథ పేరు చింతతొక్కు. రచించిన వారు ఆచార్య కొలకలూరి ఈనాక్ గారు. చదువుతున్నది Karuna Sirimani. ఏం కావాలా సారు అంది మిత్ర. కాళ్ళ కేజీ చింతతొక్కు అన్నాడు నారాయణప్ప. మిత్ర ఇవ్వలేదు. నారాయణప్ప వెళ్ళలేదు. మిత్ర పచ్చడి అంగడి అనంతపురంలో రామ్నగర్లో అందరికీ తెలుసు. షాపు తాళం తీసి తాళం గుత్తి బొడ్లో దోపుకుంది. కట్టెగుడ్డ తీసుకుని పచ్చళ్ళపైన దుమ్ము దులిపింది. పొరక్కట్టె తీసుకుని గదంతా నూకింది. దుమ్మెత్తి వీధిలో పోసింది. చేతులు కడుక్కొని పైట చెంగుతో తుడుచుకుని తూకం మిషను తూనికరాళ్ళు సర్ది పెట్టింది. మరిద్దరు పచ్చళ్ళు కావాల్సిన వాళ్ళు వచ్చి నిల్చున్నారు. ఏం కావాలా సార్లు అంది. రెండు కేజీల శనక్కాయ పొడి అన్నాడు. రెండు కేజీలు తూచి ప్లాస్టిక్ పేపర్లో చుట్టి పైన పేపర్ చుట్టి స్టిక్కర్ అంటించింది. క్యారీ బ్యాగ్లో వేసిచ్చి దుడ్డు తీసుకొని లెక్క చూసుకొని కళ్ళకద్దుకొని గల్లపెట్టెలో పెట్టుకుంది. నాకు కాల కేజీ చింత తొక్కు అన్నాడు నారాయణప్ప. నేను ముందుగా వచ్చాను, నాకివ్వకుండా వెనక వచ్చిన మనిషికిచ్చి పంపుతున్నావు అన్న నింద ఉంది. ఎంతసేపైనా మిత్ర పచ్చళ్ళ అంగడి ముందు నిలబడ్డం ఆయనకి ఆయనకిష్టం, ఆ అప్పకిష్టం. పచ్చడని వచ్చేది ఆ అమ్మని చూస్తూ ఉండేది. మహాకుశాల. ఆ అమ్మని చూస్తుంటే అతగాడికి భలే గిల్లిగా ఉంటుంది. నిలబడ్డంతసేపు ఒళ్ళంతా శివశివలాడుతూ ఉంటుంది. ఆ అమ్మ అంటే ఈ అప్పకి భలే ఇదిలే, అందుకని ఆడే నిలబడుకొని ఉంటాడు. నారాయణప్ప కావాలనేది కాల కేజీ చింతతొక్కు. అది ఏ రోజు అతగాడు కొన్నది లేదు, ఆ అమ్మి అమ్మింది లేదు. అడగటానికేమో అడుగుతాడు, ఊ అనో ఆ అనో ఆమె అనదు. ఆమె పని ఆమె చేసుకుపోతూ ఉంటుంది. ఇతగాడి పని ఇతగాడు చేసుకుంటూ పోతూ ఉంటాడు. ఇతగాడి పని ఏంటంటే మిత్రను చూస్తూ నిలబడటం. పొద్దు పొడవగానే వస్తాడు, అంగడి ఇంకా తీసి ఉండదు. ఆమె రాక చూస్తాడు. ఆమె కదలికలన్నీ చూస్తూ ఉంటాడు. ఆమె శరీరంలో కనిపించే అవయవాలు, వాటి కదలికలు తనివి తీరా.